ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. నులకపేట వచ్చాము మా అక్కోళ్ళ పాప వాళ్ళ ఇంటికి. ఈ గృహం మా అక్కోళ్ళ పాపది. అక్కోళ్ళ పాప వాళ్ళు నులకపేటలో ఉంటున్నారు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, లెమ్ము తేజరిల్లము, నీకు వెలుగు వచ్చి ఉన్నదని. ఇంకా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆశీర్వాదానికి వారసులగుటకే మీరు పిలువబడితిరి అని. క్రైస్తవులు ఇవన్నీ కూడా దేవుని వాగ్దానాలతో, ఇల్లంతా దేవుని వాగ్దానాలు. చక్కగా దేవుని వాగ్దానాలు ఉంటే ఎవరన్నా గృహానికి వచ్చినప్పుడు ఆదరించబడతారు వాక్యం ద్వారా. కాబట్టి ఎక్కువ దేవుని వాగ్దానాలు ఉండటం ఎంతో మంచిది. ఎడతెగక ప్రార్థన చేయము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించవలెను. Praise the lord. దేవుడు మనల్ని ఎలాగా ప్రేమిస్తున్నాడో ఒకరిని ఒకరు అలాగా ప్రేమించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా దేవుడు అంటున్నాడు, మునుపటి కంటే కూడా అధికమైన మేలు మీకు చేస్తాను అని. చూడండి ఈ వాగ్దానాలు. నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని, నా సన్నిధి తోడుగా వచ్చును, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. వాక్యం సెలవిస్తుంది, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు ఎవడూ లేడు అని. Praise the lord. దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం కార్చాడు.
ఎవరైతే యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షింపబడతారు పాపముల నుంచి. ఎవరైతే తమ పాపములు కప్పుకొనక దేవుని సన్నిధిలో ఒప్పుకుంటారో వారి పాపములు క్షమించబడతాయి. Praise the Lord. ఇంకా దేవుడు అంటున్నాడు, నీ పాపాలు క్షమించడమే కాదు, పరిశుద్ధమైన జీవితాన్ని నీకు ఇస్తాడు దేవుడు. నీ జీవితంలో నూతనమైన క్రియ చేస్తాడు దేవుడు. ఎందుకంటే దేవుణ్ణే బలముగా, యెహోవాయే నాకు బలము అని నువ్వు దేవుణ్ణి గనక ఆయన బలాన్ని నమ్ముకుంటే, చూడండి, ఒక్కోసారి మన బలాన్ని మనం నమ్ముకున్నా కూడా ఒక్కోసారి మనం బలహీనులుగా మార్చబడవచ్చు. చాలాసార్లు మన బలం మీద, లేదంటే ఇంకా వేరే వాళ్ళ బలం మీద, డబ్బు మీద ఆధారపడతారు. కానీ ఎప్పుడైనప్పుడు కూడా బలం విడిచిపోవచ్చు, ధనం విడిచిపోవచ్చు, స్నేహితులు విడిచిపోవచ్చు, కుటుంబస్తులు కూడా ఒక్కోసారి విడిచిపెట్టవచ్చు. నువ్వు బాగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వారు కూడా నిన్ను విడిచిపెట్టవచ్చు. ఒక్కోసారి సొంత వారిలోంచి కూడా నీకు అవమానాలు కలగవచ్చు. కొన్నిసార్లు ఇతరుల ద్వారా నిందలు పడవచ్చు. అనేక విధాలుగా నీకు పోరాటాలు ఎదురైనా ఎప్పుడైతే దేవుని బలం మీద నీవు ఆధారపడతావో అప్పుడు దేవుడు నీకు సహాయం చేయువాడై ఉన్నాడు. Praise the Lord. దేవుని బలంతో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఎందుకంటే బలహీనుండు అనుకున్న గిద్యోను కళ్ళము చాటు దొళ్ళ కొట్టుకుంటున్నప్పుడు దేవుడు పిలిచిన పిలుపు ఏంటంటే, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని. Praise the lord. చూడండి, బలహీనుడు అనుకుంటున్నాడు గిద్యోను, నాకు ధైర్యం చాలదు అనుకున్నాడు, జయించలేను అనుకునే పిరికివాడుగా ఉన్నాడు. కానీ దేవుని పిలుపు అతను ధైర్యపరిచింది. దేవుని మాట ఒక వ్యక్తిని ధైర్యపరిచిద్ది, బలపరిచిద్ది, కృంగిన వారిని లేవనెత్తిద్ది, దీనుల్ని అధికారులుగా అంటే అధికారులతో కూడా కూర్చుండేవారుగా చేసేది కూడా దేవుని మాట మాత్రమే. దేవుని మాట శక్తివంతమైంది, దేవుని మాట ఆదరించేది, దేవుని మాట స్వస్థపరిచేది, దేవుని మాట కరుణించేది, దేవుని మాట నీకు సహాయం చేసేది. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఉండి దేవుని మాట మీద ఆధారపడినా కూడా ఇశ్రాయేలుకు ఆధారమగవాడు నరమాత్రుడు కాదు కాబట్టి దేవుడు తన చెయ్యి అందించి నీకు సహాయం చేస్తాడు. నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను అని చెప్పిన దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కాకపోతే మనిషే తాను అనుకుంటాడు, దేవుడు నాకు తోడులేడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడని కొన్ని పరిస్థితులను బట్టి అలా అనుకుంటారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని ఎన్నడు విడువను ఎడబాయను అని చెప్పిన దేవుడు నీకు సహాయం చేయువాడిని నేనే, భయపడకుము, నీకు తోడై ఉన్నాను దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడు నేనే అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. Praise lord. కాబట్టి దేవుని మీద, దేవుని బలం మీద ఆధారపడి విశ్వాసంతో ఎవరైతే ఉంటారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప మేలు జరిగించి గొప్ప జయమిచ్చేవాడుగా ఉన్నాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. Praise lord.